హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు మనం చెప్తుంది ఏంటంటే రెండు ఒకటి నుంచి రెండు సంవత్సరాల పిల్లలకి గౌన్ అండి. ఈ గౌన్ పొడవు వచ్చేసి ఏడు ఇంచులండి, ఏడున్నర ఇంచులండి. దానికి ఒక ఇంచు ఖర్చు కలుపుకుని పొడవు మనం మార్క్ చేసుకోవాలి. పైన హాఫ్ ఇంచుకి కింద హాఫ్ ఇంచు మన కుట్టులోకి పోతుంది. దానికోసం ఏడున్నరకి ఒక ఇంచు ఒక ఇంచు కుట్టుకి తీసుకుని ఎనిమిదిన్నర ఇంచులు మనం మెజర్ చేసుకోవాలి. బాడీ వెడల్పు వచ్చేసి ఆరున్నర ఆరు ఆరు ఇంచులు. దానికి ఒక ఇంచు ఒకటి ఒకటిన్నర ఇంచు ఖర్చు ఉంచుకోండి. ఈ ఖర్చుకి పెట్టిన లైను ఆరు ఇంచుల లైను మనం మార్క్ చేసుకుని గీసుకున్న తర్వాత నెక్ రెండించులు, షోల్డర్ రెండించులు మార్కింగ్ చేసుకోవాలండి. ఆర్మ్ రౌండ్ కోసం ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకుని ఒక ఒక ఇంచు లోతు, చంక లోతు కోసం ఒక ఇంచు పెట్టుకుని రౌండ్గా గీసుకోండి, మార్కింగ్ చేసుకోండి. నేను పైన వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు నెక్ కోసం మనం రెండు ఇంచులు పెట్టాం కదా, అటువైపున అంటే ఫోల్డింగ్ ఉన్నది చూసారా, అటువైపు నుంచి మూడు ఇంచులు నెక్ డీప్ మార్క్ చేసుకుని అక్కడ కూడా మనం రౌండ్గా మార్కింగ్ చేసుకోండి. ఈ వీడియో అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కిందన మనం ఒకటిన్నర ఇంచు పెట్టాం కదండి, అక్కడ ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్క్ చేయండి. మార్క్ చేసి దాన్ని ఒకసారి క్రాస్గా మా గీసుకోండి స్కేల్ తోటి. మనం దేనికది బాక్స్లో గీసుకుని నీట్గా చేసుకుంటే అది పర్ఫెక్ట్గా వస్తుందండి, లేదంటే క్రాస్గా అలా వచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇది మనం బాడీ పొడవు వెడల్పు ఒక బాక్స్లో గీసుకున్న తర్వాత నెక్ షోల్డరు ఆర్మ్ రౌండ్ తీసుకుని మనం ఎలా అయితే మార్క్ చేసామో అలా కట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా వీడియో అవసరం అవుతుంది అన్న వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇప్పుడు మనం కట్ చేసాం కదండి, మనకి బాడీ వెడల్పు చూసారా, ఖర్చు అంతా కలిపి మనం తీసాం కదా. మనకి కింద ఈ కిందన వచ్చి క్లాత్ ఉంటుంది కదండి, అంటే గౌన్కి కిందన ఒక గౌన్ గౌన్కి కిందన క్లాత్ వస్తుంది కుచ్చులు పెట్టడానికి. ఆ క్లాత్ మనం ఒక ఒకవైపు పన్నెండు ఇంచులు అంటే అంటే క్లోజ్ ఓపెన్ చేస్తే కనుక పన్నెండు ఇంచులు అవుతుంది కదా. ఆరు ఇంచులు పెట్టాం బాడీ లూజు, ఆ లూజ్కి ఒకటిన్నర ఖర్చు కలిపాం. అది మనం మళ్ళీ హాఫ్ ఇంచ్ తీస్తాం కాబట్టి ఏడు ఇంచులు ఉంటుంది. ఇది మనం ఓపెన్ చేస్తే ఎంత వచ్చిందో దానికి ఫ్రంట్ నాలుగింతులు, బ్యాక్ వైపు నాలుగు ఇంతులు తీసుకుంటే కుచ్చుళ్ళు అనేవి ఎక్కువ వస్తాయండి. చూడండి, నేను మెజర్ చేసి చూపిస్తున్నాను. పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులండి. వెడల్పులు వెడల్పు కుచ్చుల కోసం వెడల్పు ఏమో ముప్పై ఆరు ఇంచులు పెట్టాను. ఈ ముప్పై ఆరు ఇంచులు చూడండి, మనకి దాన్ని పట్టుకుని ఇలా మనం ఒక ఫోర్ టైమ్స్ తీసుకుంటే, ఇది ఫోల్డింగ్ మీద ఉంది కదా, ఫోల్డింగ్ కట్ చేస్తాను. నాలుగు సార్లు మనం ఫ్రంట్కి బ్యాక్కి తీసుకోవాలి. మనం కటింగ్ చేస్తాం కదా, మిషన్ మీదకి వెళ్ళి వన్ ఇంచ్ వెడల్పుతోటి క్రాస్ ముక్కలు తీసుకోండి. ఆ క్రాస్ ముక్కలు నేను ఇక్కడ పైన మీకు కనిపిస్తున్నట్టు అటాచ్ చేసుకోండి. ఇవి మనకి మెడ ముక్కలండి. గౌన్కి మెడకి వేసుకుంటే, అంటే మనం neck deep five three inches పెట్టాం కదా చిన్న పాపకి, వెనకాల ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి పెట్టుకుంటే బాగుంటుంది కాబట్టి నేను నెక్కి మెడ ముక్కలు అనేది వేస్తున్నాను. క్రాస్ ముక్కలు వన్ ఇంచ్ వెడల్పుతో కట్ చేయండి. కట్ చేసి ఇలాగా ఫస్ట్ మనం కుట్టుకుని పక్కన పెట్టుకున్నాక బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ తీసుకుని దాన్ని కరెక్ట్గా సమానంగా పట్టుకుని నెక్ దగ్గర అండి, ఆర్మ్ రౌండ్ దగ్గర కాదు, నెక్ దగ్గర మనం సమానంగా పట్టుకుని కటింగ్ చేయండి. కట్ చేశాక టూ ఇంచెస్ వెడల్పుతోటి అక్కడ మనకి ఎంత సైజ్ కావాలో అంత size two inch two inches వెడల్పు సైజ్ తోటి మనం తీసుకుని ఉక్సులు పట్టి అండి, అది నేను చేసేది. ఉక్సులు పట్టి ఫస్ట్ మనం పైన వేయాలి ముక్క. ఉక్సులు పట్టీకి మన బ్లౌజ్కైనా సరే ఫస్ట్ పైన పెట్టుకుంటాము. దాన్ని మొత్తం ఫోల్డ్ చేసుకుని ఒక మడత వేసి ఇంకొక మడత కూడా వేసి చూడండి, ఆ గీతలా కనబడాలి. దాని మీద మళ్ళీ ఇంకో స్టిచ్ చేయండి. అలా స్టిచ్ వేసుకున్నాక కట్ చేసేయండి. చూడండి, అలా ఆ స్టిచ్ ఒకటి వేసుకోవాలి ఉక్సులు పట్టీకి. తాళ్ళు పట్టీకి క్లాత్ అనేది కింద ఉండాలి, అసలు పైన ఉంటుంది. కిందన మనకి లోపల ఖర్చు కుట్టులోకి వెళ్తుంది కదా, అదే కిందకి పెట్టుకుని కుట్టాలన్నమాట అండి. అంటే లోపల వైపు కింద కిందన పెట్టేసి అలా స్టిచ్ వేసుకుని ఇది పైకి మడుచుకోవాలి.
చూడండి, ఇది ఇలా మన నేను మీకు చెప్తున్నట్టు పైకి అలా ఫోల్డ్ చేసుకోండి. అక్కడ మనం కుట్టాం కదండి, దాని మీదే ఆ కుట్టు అనేది రావాలి. అందుకు ఆ క్లాత్ కూడా అక్కడే రావాలి. కరెక్ట్గా మనం కుట్టిన మీదకే వస్తే, అంటే ఉక్సు వెనకాల ఉక్సుల మీద తాళ్ళు ఎక్కువ ఎక్కువ ఉండాలి. ఎందుకంటే ఉక్సులు పెట్టినప్పుడు లోపల కొంచెం కనబడకుండా ఉంటుంది. ఆ కుట్టు వేసాక మళ్ళీ ఇంకో కుట్టు, అంటే ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి బాక్స్లా వస్తుందండి. అలా కుట్టేయండి. అలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఉక్సులు పట్టీని దానిపైన, అంటే మనం తాళ్ళు పట్టీ వేసాం కదా, దాని మీద పెట్టుకుని ఒక టూ ఇంచెస్కి చూడండి, దాని దాని మీద ఒక బాక్స్లో టూ ఇంచెస్కి అలా ఒక దాని మీద ఒకటి పెట్టి టూ ఇంచెస్కి ఒక స్టిచ్ అనేది చేయండి. చూడండి, బాక్స్లో వస్తుందండి ఇది అంగు. ఇప్పుడు మనం చూడండి, కిందన మనం బా కుచ్చుల కోసం తీసుకున్న క్లాత్ ఉంది కదండి, దాన్ని తీసుకుని దాన్ని కిందన మనకి ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట అండి. ఒక టూ ఫోల్డ్స్ అలా పెట్టుకుని మనం చివరి వరకు ఫోల్డ్ చేసేయండి. అలా ఫోల్డ్ చేసేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకోండి. ఫ్రంట్ పార్ట్ తీసుకుని దానికి మధ్యలో మనకి మధ్యలో ఒక ఆన్వల్ ఉంది కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కిందన మనం కుచ్చులు పెట్టడానికి క్లాత్ ఉంది కదా, కింద ఫోల్డ్ చేస్తాం ఇందాక, ఆ క్లాత్ తీసుకుని ఫోల్డ్ చేసుకుని ఒక కుచ్చులు చూడండి, ఒక వన్ ఇంచు స్ట్రైట్గా ఉండాలి క్లాత్. దానిపైన కింద అసలు పెట్టుకోవాలండి. ఈ క్లాత్ అనేది ఉల్టా, అంటే లోపల మనకి ఒరిజినల్ ఒరిజినల్ ఉంటుంది, పైకి ఉల్టా కనిపిస్తుంది అన్నమాట. అలా పెట్టుకుని కుచ్చులు పెట్టుకుంటూ రావాలి. అసలు మీద ఈ కింద మనం పెట్టుకునే గౌన్కి కుచ్చులు పెట్టేది దానిపైన పైన పెట్టాలన్నమాట. పైన వచ్చేది ఉల్టాలో ఉంటుంది. చూడండి, వన్ ఇంచ్ వన్ ఇంచ్ కుచ్చు రావాలి, కుచ్చు పైకి కుచ్చు రావాలండి. మరీ లోపలికి వెళ్ళిపోకూడదు, బయటికి రాకూడదు, పక్కనే రావాలి. చూడండి అలా.
కరెక్ట్గా మనకి కుర్చీలు కరెక్ట్గా సరిపోయేలా అడ్జస్ట్ చేసుకుని అలా పెట్టండి. Last one inch first one inch మటుకి కుచ్చులు పెట్టకుండా స్ట్రైట్గా కుట్టుకోవాలండి. ఎందుకంటే అక్కడ మనం కుట్లు వేస్తాం కదా, ఎత్తుగా కనిపించకుండా ఉండడం కోసం. ఇప్పుడు మనం ఆ కుట్లు వేసేసిన తర్వాత కుచ్చుల పైన పైన బాడీకి అటాచ్ చేసాం కదా, దాని మీద ఆ గీతలా ఉంది చూడండి, మనం కుట్టు వేసింది ఉంటుంది కదా, దానిపైన పైకి ఒక కుట్టు వేసుకోండి. ఫినిషింగ్ బాగుంటుంది అన్నమాట, కుచ్చుళ్ళు అవి నిలబడి ఉంటాయి, అందుకని పైన ఒక కుట్టు వేసుకోండి. సేమ్ ఇలాగే చూడండి, అలానే ఆ కుట్టు వేసేసాం కదా, సేమ్ వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కూడా నేను రెడీ చేస్తానండి. సేమ్ అలా కుచ్చులు పెట్టేసి బ్యాక్ పార్ట్ కూడా చూపిద్దును. వీడియో లెంత్ ఎక్కువైపోతుందండి అందుకనేసి. ఇప్పుడు షోల్డర్ ఒకదాని మీద ఒకటి లోపల అసలు అసలు ఉంటుంది, పైన ఉల్టా కింద పెట్టుకుని, అంటే మనం కుట్లు అవి కనిపిస్తాయి కదా, అది పైన పెట్టి ఒక షోల్డర్ అనేది అటాచ్ చేసుకుని డబల్ స్టిచ్ చేయండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు డబల్ స్టిచ్ చేసుకోండి. సేమ్ అలాగే ఇంకో షోల్డర్ కూడా అటాచ్ చేసుకోండి. దీనికి కూడా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. వేస్తాం కదా. ఇప్పుడు మనం ఇందాక మనం క్రాస్ ముక్కలు తీసుకుని అటాచ్ చేసుకున్నాం కదా, మెడ ముక్కలు అని చెప్పాను గుర్తుందండి, అది తీసుకోండి. అది తీసుకుని ఒక చిన్న ఫోల్డ్ పెట్టి దానిపైన ఒక కుట్టు వేయండి. ఫస్ట్ రఫ్ లాక్కోండి, కొంచెం రఫ్ లాగి దానిపైన ఒక కుట్టు అలా వేసుకుంటూ రావాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు. ఈ గౌన్ అనేది ఒక సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల పిల్లల వరకు యూజ్ అవుతుందండి. beginners గటా చాలా అర్థమయ్యే పద్ధతిలో చెప్పానండి, చూడండి బాగా. వీడియో అనేది స్కిప్ చేయకుండా మీరు క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుందండి. ఈ వీడియో ఎవరికైనా ఎవరికి యూజ్ అవుతుందో వాళ్ళకి లైక్ షేర్ చేయండి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ కూడా మనం లోపలికి చిన్న ఫోల్డ్ చేసుకుని రఫ్ లాగేయండి. ఇప్పుడు మనం రౌండ్ నెక్ కదా చేసుకునేది, దానికోసం ప్రతి దానికి కట్స్ అనేది ఇవ్వాలి. రౌండ్ దగ్గర తిరిగి తిరగదు మళ్ళీ లోపలికి, అందుకని కట్స్ ఇచ్చుకుని దాన్ని చూడండి నేను పైన ఫోల్డ్ చేస్తున్నట్టు లోపలికి ఫోల్డ్ చేసేయండి. మొత్తం ఫోల్డ్ చేసేసి దానిపైన నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసుకోండి.
చూడండి, ఇది నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోండి. వీడియో అర్థం కాకపోయినా, కరెక్ట్గా తీయకపోయినా నాకు కామెంట్స్ పెట్టి మీరు నాకు చెప్పండి. వీడియో చూసి ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేయండి. చూడండి, అలా దానిపైన ఇటు ఇటువైపుకి చివరికి ఎడ్జ్కి ఒక స్టిచ్ అనేది వేసుకోండి. నేను ఫోల్డ్ చేస్తున్నట్టే ఫోల్డ్ చేసుకుని లోపలికి ఫోల్డ్ చేసుకుని stitching అనేది చేయండి. ఓకేనండి, క్లియర్గా ఉందండి. లోపలికి ఫోల్డ్ చేసుకుని మొత్తం నెక్ అంతా అలా మనం రౌండ్ మొత్తం ఫ్రంట్ నెక్ నుంచి బ్యాక్ నెక్ వరకు ఆ క్రాస్ ముక్క అటాచ్ చేసుకుని లోపలికి మడుచుకుని కుట్టాలండి. అదిగోండి, అలా వస్తుంది నీట్గా. చూడండి, ఇప్పుడు మనకి ఆర్మ్ రౌండ్ దగ్గర లో ఇది చిన్నపిల్లల గౌన్ కాబట్టి నేను హ్యాండ్స్ వేయలేదండి. కాబట్టి లోపలికి క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకుని ఆర్మ్ రౌండ్ దగ్గర నేను చూడండి రెండు ఫోల్డింగ్స్ చేస్తున్నాను. ఆ ఫోల్డింగ్ పైనే మనకి ఎడ్జ్ని ఒక స్టిచ్ చేసేయండి. సేమ్ అలాగే నెక్స్ట్ ఇంకో ఆర్మ్ రౌండ్ కూడా అలాగే వేసుకోండి. ఒకటి రెండు రెండు ఫోల్డింగ్స్ అండి అలా వేసుకుని ఎడ్జ్కి ఒక కుట్టు వేసుకోండి. అక్కడ రౌండ్ దగ్గర మీకు తిరగదు, కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ తిప్పితే మీకు అవుతుంది. beginners అది కొంచెం ఇలాంటివి చూసి కుడుతూ ఉంటే మీకే బాగా అర్థమవుతుందండి. ఆర్మ్ రౌండ్ దగ్గర పట్టుకుని కిందన మనం అడ్జస్ట్ చేసుకుని ఒక స్టిచ్ వేసేయండి. చూడండి, ఆర్మ్ రౌండ్ దగ్గర రెండు ఆర్మ్ రౌండ్స్ రెండు పట్టుకుని ఫ్రంట్ బ్యాక్ రెండు పార్ట్స్ పట్టుకుని ఫస్ట్ రఫ్ లాక్కుని ఆ కుచ్చులది ఫ్రంట్ కుచ్చులది ఉంది కదా, రెండు ఒక చోటకే రావాలి. అక్కడ చిన్న షేప్ తీసుకుని అలా స్టిచ్ వేసేయండి. కిందన కూడా లాస్ట్లో రఫ్ లాక్కోండి. సేమ్ అలాగే అటువైపు కూడా.
చివరిని ఫోల్డ్ చేసుకుని, అంటే నేను ఫ్రంట్ వైపే స్టిచ్చింగ్ అన్ని చేశానండి. ఇది మా స్టూడెంట్స్ది. కిందని వాళ్ళని ఒకసారి స్టిచ్చింగ్ వేయమని చెప్పాను, అందుకే నేను వాళ్ళకి చెప్పేశాను. ఇంకో గౌన్ అయిపోయిందండి. చూడండి, ఫ్రాక్ బాగుంది కదా. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.